కొద్ది రోజులు, ఒక 2-3 రోజులు మంచిగా అనిపించింది. తర్వాతనే అసలు మన పరిస్థితి ఏంది, ఇక్కడ ఎంత బలం ఉన్నది, ఎంతమంది మనకి సపోర్ట్ చేస్తారనేది రోజు రోజు తెలుస్తా ఉంది. అరే ఒక వాకింగ్ గ్రౌండ్కి వెళ్దాం, పొద్దుగాల వెళ్ళి వాకింగ్ వెళ్దాం, అక్కడ ఉన్న ఎమ్మెల్యే, అంతకుముందు ఎక్స్ ఎమ్మెల్యే గారిని రమ్మంటే రారు. పోనీ మీ ఇంటికి వచ్చి మేము వచ్చినాక మిమ్మల్ని కలుస్తామంటే మేము లేము, హైదరాబాద్ లో ఉన్నామంటారు. అంటే ఏ ఒక్క వ్యక్తి కూడా, కొందరు ఒక చల్లధర్మారెడ్డి గారు లేకపోతే ఒకరిద్దరు తప్ప అందరూ అదే మాట. మా హరీష్ రావు గారి మీటింగ్ లో కూడా ఫేస్ టు ఫేస్ కూర్చున్నప్పుడు కూడా ఏ ఇద్దరు నాయకులకు పడతలేదు అక్కడ. సో ఇక మనల్ని ఎట్లా గెలిపిస్తారు, లేకపోతే మనం ఎట్లా, మేము కూడా ఇప్పుడు త్యాగం చేసినట్టే కదా. రావడం రావడమే ఓడిపోతామని తెలిసి కూడా వద్దామనే చేద్దామని పార్టీ కోసం పోటీ చేద్దామని అనుకున్నాము. కానీ రోజులు రోజులు చూస్తుంటే పార్టీ ఎంత బలహీనంగా ఉంది, కొత్త కేసులు, ఫోన్ ట్యాపింగ్ అని, అదని ఇదని, స్కామ్లు అని, ఇవన్నీ చూస్తుంటే ప్రజల్లో పలచనైనాము. తర్వాత కడియం శ్రీహరి గారికి, ఆయనకి ఎమ్మెల్యే చేయడమే కాదు, ఇక వాళ్ళ బిడ్డను కూడా ఎంపీ టికెట్ ఇవ్వాలా అని చెప్పి అదొక అక్కసు. అది నిన్న తెలిసిపోయింది అసలు ఎవరు ఎట్లా మాట్లాడతారు, ఎవరు మన గురించి ఏమనుకుంటున్నారు అన్నది. ఎందుకంటే కోపంలోనే నిజాలు బయటకు వస్తాయట, అందరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువ ఏం చెప్పను, ఎందుకంటే మా నాన్న ఉపన్యాసం చేస్తున్నాడు కాబట్టి. మీరందరూ కూడా మీ ఇంటి ఆడబిడ్డ, మీరు ఎట్లయినా కడియం శ్రీహరి అనుకుంటారో అట్లనే కడియం కావ్యని కూడా మీ ఇంటి ఆడబిడ్డగా, మీ బిడ్డగా, అక్కగా, చెల్లిగా భావించి అందరు కూడా మనము కసితోటి పనిచేయాలి. మనం ఇంకా పార్టీ మారలేదు, మనల్ని ఘోరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమాత్రం పనులు చేయలేదు, అసలు భూ కబ్జాలు చేసింది వాళ్ళు, అన్ని వాళ్ళు చేసిండ్రు. ఇప్పుడు సీఎం సార్ చెప్పినట్టు మనకున్నదన్నా నీతి, నిజాయితీ, ఈ కొండంత ఆస్తి మాత్రమే. కాబట్టి నేను చెప్పే ప్రతి మాట గుర్తుపెట్టుకోండి. మీ బిడ్డగా నన్ను స్వీకరించి ఆశీర్వదించి గొప్ప మెజారిటీ తోటి.